హాయ్ అండి, welcome to mana teluginti ruchulu. ఇవాల్టి ఈ వీడియోలో పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం బెల్లంతో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఫాస్ట్గా మనము పప్పులని అంటే సగ్గుబియ్యం కానీ పెసరపప్పును కానీ నానబెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనము ఈ పాయసాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లో ఏదైనా ప్రసాదంగా పెట్టాలన్నా, ఏదైనా అకేషన్ ఉన్నా, లేదంటే స్వీట్ తినాలనిపించిన అప్పటికప్పుడు మనం ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ పాయసాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ పెసరపప్పు సగ్గుబియ్యం పాయసాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే ముందుగా మనము కుక్కర్ తీసుకోండి, ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఒక్క నాలుగైదు నిమిషాల పాటు వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. మనకి ఒక నాలుగైదు నిమిషాలకి లైట్గా మనకి అవి వేగుతున్న స్మెల్ వస్తుంది. అలాగే కలర్ కూడా లైట్గా చేంజ్ అవుతూ ఉంటుందండి. అక్కడక్కడ మనకి పప్పులు చూస్తున్నారు కదా, లైట్గా కొంచెం కలర్ అనేది మారుతూ ఉంటుంది, కొంచెం డార్క్ కలర్ వస్తాయి. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి కొంచెం లైట్గా చల్లార్చుకోవాలి. ఇవి కొంచెం మనకి చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో, టీ గ్లాస్తో తీసుకున్నాం కదండి, సేమ్ అదే టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాస్ వరకు అయితే సగ్గుబియ్యం వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నానండి. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఇలాగ లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకుని శుభ్రంగా ఈ పెసరపప్పు సగ్గుబియ్యాన్ని ఒక రెండు సార్లు అయితే క్లీన్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న గ్లాస్ తోటి సేమ్ అదే గ్లాస్ తోటి ఒక ఐదు గ్లాసుల వరకు అయితే వాటర్ వేసుకోండి. ఇలా ఒక ఐదు గ్లాసులు వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక్క నాలుగు విజిల్స్ రానివ్వండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మనకి లోపల ఆవిరంతా కూడా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మనకి చక్కగా ఉడికిపోతాయండి, నానబెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా కుక్కర్లో చేసేసుకోండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ని పక్కన పెట్టేసి వేరొక గిన్నె తీసుకోండి. అందులోకి ఈ విధంగా తురిమిన బెల్లాన్ని ఒక్క రెండు కప్పుల వరకు అయితే వేసుకోండి. మనం ఏ గ్లాస్తో తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్ తోటి ఒకటిన్నర కప్పు నుంచి రెండు కప్పుల వరకు అయితే బెల్లం పడుతుందండి. రెండు కప్పుల వరకు అయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక్క అర గ్లాసు వాటర్ వేసుకోండి. సేమ్ అదే గ్లాస్ తీసుకోండి అన్నిటికీ మెజర్మెంట్ కోసము. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనకి జస్ట్ ఈ బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం అవసరం లేదు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి.
స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ కుక్కర్లోకి ఈ బెల్లం సిరప్ను వేసుకోవాలి. మనకి ఏదైనా నలకలు ఉంటాయేమోనని ఈ విధంగా ఫిల్టర్ చేస్తున్నానండి. అలాగే ఈ గిన్నెను కూడా ఒకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. మనకి అడుగున నలకలు ఉండే ఛాన్స్ ఉంటుంది, డస్ట్ అనేది అతుక్కొని ఉంటుంది గిన్నెకి. సో ఒకసారి గిన్నెను కూడా వాటర్ తోటి క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఆ క్లీన్ చేసుకున్న గిన్నెలోకి ఈ పెసరపప్పు సగ్గుబియ్యం మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి నెమ్మదిగా ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా బాగా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము మూడు గ్లాసుల వరకు అయితే పాలను వేసుకోవాలండి. పాలు కూడా కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోండి, చిక్కటి పాలు వేసుకోండి. ఇలాగా మనం అదే గ్లాస్ తోటి మూడు టీ గ్లాసుల వరకు అయితే పాలు వేసుకున్నాను. కొంచెం పాలు వేసుకున్న తర్వాత మనకి లూజ్గా అనిపిస్తుందండి, కానీ కొంచెం మనకి ఇది ఉడికి చల్లారిన తర్వాత కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసము ఒక మూడు నాలుగు యాలకులని ఈ విధంగా దంచి వేసుకోండి. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి స్వీట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఒకసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి స్వీట్ అనేది చెక్ చేసుకోవచ్చు. కానీ ఒకటిన్నర గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు బెల్లం తురుము అయితే పడుతుందండి. దాన్ని బట్టి మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనకి payasam ఉడుకుతూ ఉంటుంది. పక్కన మరొక స్టవ్ మీద ఈ విధంగా ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక రెండు టీ స్పూన్స్ వరకు అయితే జీడిపప్పు, అలాగే ఒక టీ స్పూను ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నాను. కావాలంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే బాదం పలుకులు కొన్ని వేసుకొని వీటిని సిమ్లో పెట్టేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఉడుకుతున్న ఈ పాయసంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు స్టవ్ మీదే ఉంచి ఇలాగ బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతేనండి, మనకి చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చింది. ఈ కొలతలతో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, payasam టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.